అందరికీ వందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాం. లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లరా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లరా, లేఖనముల బాట నడువరో సోదరా, లేఖనముల బాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లరా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లురా, బలమైన వాడురా, భక్తి తోడ కొలువురా, నిజమైన దేవుడురా, నీ మనసర్పించరా, బలమైన వాడురా, భక్తి తోడ కొలువురా, నిజమైన దేవుడురా, నీ మనసర్పించరా, ముక్తి కొరకు పాటు పడుమురో సోదరా, భాగ్యమంతా నీదే కదరో సోదరా, ముక్తి కొరకు పాటు పడమురో సోదరా, భాగ్యమంతా నీదే కదరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లరా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లరా, లేఖనముల బాట నడవరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లేఖనముల బాట నడవరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లురా, లెమ్ము లెమ్ము సోదరా, లెమ్ము తేజరిల్లురా.
గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. ఈనాడు ఈ విధముగా మీ మధ్యలోనికి రావటానికి, కొన్ని మాటలు పంచుకోవటానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ఈ మైకేత్రము ద్వారాగా ఎంతమంది అయితే వినుచున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూసెదరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే హృదయానికి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత దేవుడు ఎంతగా ఇస్తున్నాడు అంటే గనుక, సృష్టిని నిర్మించినటువంటి దేవుడు సర్వ సృష్టిలో ఉన్నటువంటి జంతువులకు, ఆకాశ పక్షులకు అన్నిటికీ కూడా ప్రాణమునిచ్చాడు, దేహమునిచ్చాడు. కానీ మానవుడికి ప్రాణము దేహముతో పాటు ఆత్మను కూడా ఇచ్చాడు. అంటే ఆ హృదయము ఎక్కడైతే ఉంటుందో ఆ ఆత్మ దేవునితో జతకట్టబడాలని, ఆ హృదయములో దేవునిని చేర్చుకోవాలని, ఆ హృదయము దేవునికి నివాసయోగ్యముగా నువ్వు చేసుకోవాలని దేవుడు కోరుకొని ఉన్నాడు. కానీ దేవుడు ఆశించిన దానికి ఈనాడు నరుడు వ్యతిరేకముగా జీవిస్తూ ఉన్నాడు. ఎలా వ్యతిరేకముగా జీవిస్తున్నాడయ్యా అంటే కనుక, ఈ లోకములో తిరుగుతూ ఈ లోకములో అనేకమైనటువంటి సంపాదనల కొరకు, లేకపోతే అక్రమముల కొరకు, మోసముల కొరకు, అన్యాయముల కొరకు, దౌర్జన్యముల కొరకు, హత్యల కొరకు, మానభంగముల కొరకు, త్రాగుడు కొరకు, వ్యభిచారము కొరకు, ధూమపానముల కొరకు అనేక విధాలుగా ఆ హృదయము వెంపర్లాడుతూ చెడు వ్యసనాలకి లోనైపోయి ఉన్నాడు. ఇటువంటి లోనైపోయినటువంటి మనుషుడు నా పాపమును తీర్చుకోవటానికి, లేకపోతే ఈ పాపానికి పరిహారముగా నేను పుణ్యకార్యాలు చేద్దాము, లేకపోతే దేవునికి కానుకలు ఇద్దాము, బలులర్పిద్దామని చెప్పి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడ చూసినా నువ్వు ఏ ప్రాంతము వ్యక్తివైనా, ఏ కులము వాడువైనా, ఏ గోత్రము వాడువైనా, ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తివైనా కానీ, నువ్వు ఉన్నవాడివే కానీ లేనివాడివే కానీ, నువ్వు ఎక్కడ ఉన్నా ఏ స్థితిలో ఉన్నప్పటికైనా కానీ నీ పాపము పోవాలి అంటే కనుక, నీ అపరాధములు తుడిచివేయబడాలి అంటే కనుక, నీవు హృదయము నిండా కుళ్ళును పెట్టుకుని, హృదయము నిండా అపవిత్రత పెట్టుకుని, హృదయము నిండా అనేకమైన మోసకరమైన ఆలోచనలు, దుష్ట ఆలోచనలను పెట్టుకుని నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని బలులు అర్పించినా కానీ ఆ బలులన్నీ కూడా వ్యర్థమే. కానీ దేవుని వాక్యము ఏమి సెలవిస్తుందంటే, హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవునిని చూస్తారు అని మాట్లాడుతున్నాడు. నీ హృదయము ఎప్పుడైతే శుద్ధీకరింపబడి ఉంటుందో, శుద్ధీకరింపబడినప్పుడు నువ్వు దేవునిని చూడగలుగుతావు. నువ్వు దేవునిని చూడగలగాలి అంటే కనుక నీ హృదయము శుద్ధీకరించబడాలి, నీ హృదయమును కడుగు కొనగలగాలి. నువ్వు ఎక్కడైనా ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా శుభకార్యానికి వెళ్ళినప్పుడు మరక బట్టలతో నువ్వు వెళితే నిన్ను లోపలికి ఆహ్వానించరు. ఎందుకొరకు అంటే నీ మురుకు బట్టలను బట్టి, నీ అపవిత్రముగా ఉన్నటువంటి వాసన కొట్టేటువంటి బట్టలను బట్టి నిన్ను వేర్పాటుగా చూస్తారు, వ్యతిరేకముగా చూస్తారు, ఎవ్వరు కూడా ఇష్టపడరండి. ఎందుకొరకంటే గనుక నీ జీవితము, నీ దేహము, నీ బట్టలు వాసన వస్తున్నాయని. అంటే కొద్ది సమయము నువ్వు ఒక ఫంక్షన్లో ఉంటేనే నీ బంధువులు నిన్ను పట్టించుకోలేకపోతున్నారు, నీ వాసనను భరాయించలేకపోతున్నారు. సర్వశక్తుడైనటువంటి దేవుడు నీ ఉన్నటువంటి దేహమును గురించి ఆయన మాట్లాడట్లేదు, కానీ నీ ఆత్మను గురించి మాట్లాడుతున్నాడు. తాను అనుగ్రహించినటువంటి ఆత్మ, నేను పరిశుద్ధుని గనుక నేను పరిశుద్ధుడై ఉండులాగున మీరు కూడా పరిశుద్ధముగా ఉండాలని దేవుని వాక్కు సెలవిస్తూ ఉంది. అంటే పరిశుద్ధం అంటే ఏంటండి అంటే గనుక ఎక్కడా కూడా అపవిత్రత అంటించుకొనకుండా ప్రతి ఒక్క మానవుడు కూడా హృదయమును పరిశీలన చేసుకోవాలి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పి దేవుడు ఒక ఆజ్ఞను ఆజ్ఞాపించాడు. ఆయన ఆ ఆజ్ఞను పాటించి ఆయన ఆయన వర్గానికని లేకపోతే ఆయన ఇంటి వారికనే ప్రేమ పంచలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దేవుని ప్రేమను పంచిపెట్టాడండి. ఎందుకొరకు పంచిపెట్టాడంటే, నేను ఏ విధము చేతనైతే నడుచుకుంటున్నానో, ఈ లోకానికి వచ్చి ఎటువంటి ప్రేమనైతే పంచిపెట్టానో, ఈ లోకానికి వచ్చి ఏ విధమైనటువంటి జీవితాన్నైతే నేను జీవించానో, మీరందరూ కూడా ఆ విధమైనటువంటి జీవితము జీవించాలని ఒక మాదిరిని చూపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చినటువంటి క్రీస్తు ముప్పది సంవత్సరములు ఇంటి పట్టున ఉండి ఇంటి బాధ్యతలు నెరవేర్చి మూడున్నర సంవత్సరములు ఆయన ఈ లోకానికి ఎందు నిమిత్తమైతే దేవుడు పంపించాడో, తండ్రి ఈ లోకానికి కుమారుడుగా ఈ లోకానికి ఎందుకు పంపించాడో ఆ బాధ్యతను నెరవేర్చడానికి తాను వచ్చినటువంటి పని తండ్రి రాజ్యమును కట్టడానికి, తండ్రి రాజ్యమును స్థిరపరచడానికి, నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించడానికి, పాపముల చేత అపరాధముల చేత నలవగొట్టబడినటువంటి జనుల నుంచి ఆ పాపముల నుంచి విడుదల కలిగించడానికి పాప దేహములోనికి పాపరహితుడిగా వచ్చినటువంటి క్రీస్తు తన దేహమునకు గాయపరుచుకున్నాడండి. ఆయన పాపుల చేతికి అప్పగించబడ్డాడు. పాపులైనటువంటి ఈ జనులు క్రీస్తుని ఎరగక, మెస్సయ్యని గుర్తెరగక ఆయన మీద నేరారోపణ చేశారు. ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా దోషము చేయకపోయినా దోషారోపణలు పడ్డాడు. ఆయన ఎక్కడ అన్యాయము చేయకపోయినా అన్యాయస్తుడిగా మిగిలిపోయాడు. దేని కొరకంటే లోకమును దేవుడు ఎంతో ప్రేమించాడు కనుక ఆయన అలా నలగొట్టబడుట తండ్రికి ఇష్టమాయను అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు, మనందరి పాపముల కొరకు కూడా నలగొట్టబడినటువంటి దేవుడు కలువరి శిలువలో బలియాగమైపోయి ఆయన ప్రాణ త్యాగము ద్వారాగా ప్రతి ఒక్క మానవుడికి విడుదల కలిగించాడు. నా ప్రియ గ్రామస్తుడుగా, ఒకవేళ నువ్వు ఏ ప్రాంతపు వాడువైనా ఎక్కడ ఉన్నప్పటికైనా కానీ నువ్వు విడుదల కలిగించబడాలంటే కనుక యేసు క్రీస్తు మార్గము మాత్రమే, ఆయన రక్తములో కడగబడితే మాత్రమే, నీ హృదయము శుద్ధీకరింపబడితే మాత్రమే, ఆయన రక్తము ద్వారా నువ్వు కడగబడితే మాత్రమే నువ్వు దేవునిని చూడగలదు అని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉంది. ఒకవేళ ఇంతవరకు దేవునిని గుర్తెరగనటువంటి ప్రజగా ఉన్నావేమో, దేవుడంటే ఎవరో తెలియనటువంటి పరిస్థితులలో నీవు ఉన్నావేమో, ఒకవేళ ఇది ఒక కులానికి సంబంధించిన దేవుడు, ఒక ప్రాంతానికి సంబంధించిన దేవుడని నువ్వు అనుకుంటున్నావేమో, కుల మతాలకి అతీతముగా ఉన్నటువంటి దేవుడు అండి. ఒక కులానికి దేవుడు కాదు, ఒక ప్రాంతానికి దేవుడు కాదు, ఒక మతానికి దేవుడు కాదండి. ఈ సర్వ సృష్టికి నిర్మాణకుడైనటువంటి దేవుడు సర్వ సృష్టికి సరసమానముగా గాలులు ఇస్తున్నాడు, వాతావరణం ఇస్తున్నాడు, సూర్య చంద్రాదులను ఇస్తున్నాడు, పగలు రాత్రులను ఇస్తున్నాడు, ఆరోగ్యములను ఇస్తున్నాడు. అయితే ఆయన ఒక ప్రాంతానికే దేవుడైతే ఆ ప్రాంత ప్రజల్ని రక్షించాలి కదా. నీకు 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 నాకు ఎందుకు ఆయుష్ను పెంచాడు? ఆలోచించగలుగుదాము. నీ హృదయమును శుద్ధీకరించుకున్నట్లయితే కనుక ఆయన రాజ్యాన్ని వారసుడు అవ్వడానికి, ఆయన రాజ్యాన్ని నువ్వు తీసుకునడానికి, ఆయన రాజ్యములోనికి నడిపించబడడానికి ఈ దినమందే నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన మాటను వినడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా? సిద్ధముగా ఉన్నట్లయితే ఇంకా దేవుని గురించి అనేక విషయాలు నేర్చుకోవాలంటే మా సహోదరుల దగ్గర కరపత్రాలు ఉన్నాయి, తీసుకుని చదవండి. లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళితే కనుక దేవుని సేవకులు అనబడుతున్న వారు ఇంకా అనేక విషయాల ద్వారాగా ప్రభువుని గురించిన వార్త మిమ్మల్ని తెలియచేసి మిమ్మల్ని బలపరిచి ఆయన రాజ్యమును కూర్చున్నటువంటి మార్గమును మీకు చూపిస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్ముల దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు నాయన. ఇంతవరకు నాయన ప్రభ, నీ ప్రేమ అంటే ఏమిటో, నాయనా, నువ్వు ఒక కులానికి మతానికి దేవుడు కాదని నాయన మార్గము చూపించటానికి ఎలాగైతే నాయన నాయన వచ్చి ఉన్నావో ఆ మాటలు ఇంతవరకు నాయన ఈ గ్రామ ప్రజలు మరి వీధి బిడ్డలు అందరూ విన్నారు ప్రభా. నీ కొందనాలు నాయన. వారికి వినికిడి నాయన దయచేసినందుకు, వినబుద్ధి పుట్టించినందుకు నాయన ఈ మైకు యంత్రం ద్వారా ఎంతమంది అయితే విన్నారో నాయన ఇప్పుడు చెప్పబడిన మాటలన్నీ నా ప్రభా వారు హృదయాల్లో ప్రేరేపణ దయచేయండి, గ్రహించుకునే ఆత్మను దయచేయండి దేవా. అయ్యా నీ కృప చూపించండి నాయన. వారు నశించడం నీకు ఇష్టం లేదు గనుకనే నా ప్రభ మరి ప్రకాశరావుపాలెం గ్రామము ఈ వీధిలో నా ప్రభ నువ్వు మాట్లాడు ప్రభ. ఆ మాట విన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీ కొందనాలు. ఎవరైతే విన్నారో వారిని లక్ష్య పెట్టండి ప్రభ. వారి హృదయాలు మీరు హత్తుకోండి నాయన. నీ కొందర నీ కొందనాలు ప్రభ. వారితో మీరు మాట్లాడినందుకు వందనాలు. ఈ గ్రామానికి క్షేమము అండి. గ్రామ ప్రజలు చేస్తున్న ప్రతి నాయన ప్రతి పనుల్లో మీరు తోడే ఉండమని నాయన, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన నాయన ఈ లోకానికి వచ్చిన యేసయ్య నీ కొందనాలు. ఈ గ్రామ ప్రజలను రక్షించి నాయన కాపుదలు ఇచ్చి నాయన నా తండ్రి నిజ రక్షకుడుగా మన ప్రభ ఈ వీధి బిడ్డలు కూడా అంగీకరించలాగా నీ కృప చూపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అతి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.